పన్నెండు రాసుల వారు ఏ దిక్కుకు ప్రయాణం చేస్తే శుభ ఫలితాలు కలుగుతాయి? మేషరాశి శుభదిక్కు తూర్పు. ఫలితం కొత్త అవకాశాలు, ఉద్యోగంలో పురోగతి, గౌరవం పెరుగుతుంది. వృషభ రాశి శుభదిక్కు ఉత్తరం. ఫలితం ఆర్థిక లాభం, కుటుంబ శాంతి, వృత్తిలో స్థిరత్వం. మిథున రాశి శుభదిక్కు దక్షిణం. ఫలితం పనుల్లో విజయం, ఆరోగ్యం మెరుగుపడుతుంది. కర్కాటక రాశి శుభదిక్కు పడమర. ఫలితం స్నేహితుల సహాయం, భవిష్యత్తు ప్రణాళికలు సఫలం. సింహరాశి శుభదిక్కు ఈశాన్యం, ఉత్తర తూర్పు. ఫలితం గౌరవం, శుభకార్యాలు, పేరు ప్రతిష్ట. కన్యారాశి శుభదిక్కు ఆగ్నేయం, తూర్పు, దక్షిణం. ఫలితం వ్యాపారంలో లాభం, ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. తులారాశి శుభదిక్కు వాయువ్య దిశ, ఉత్తర పడమర. ఫలితం పాత పనులు సజావుగా పూర్తవుతాయి. వృశ్చిక రాశి శుభదిక్కు దక్షిణం. ఫలితం ధైర్యం, గెలుపు, శత్రుజయము. ధనుస్సు రాశి శుభదిక్కు తూర్పు. ఫలితం విద్య, ఆధ్యాత్మిక విజయం, శాంతి. మకర రాశి శుభదిక్కు ఉత్తరం. ఫలితం కొత్త ఆదాయం, ఆర్థిక స్థిరత్వం. కుంభరాశి శుభదిక్కు పడమర. ఫలితం వృత్తి పురోగతి, మానసిక ప్రశాంతత. మీనరాశి శుభదిక్కు ఈశాన్యం, ఉత్తర తూర్పు. ఫలితం ఆధ్యాత్మిక పురోగతి, సంతృప్తి, కుటుంబానందం.